నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన మాటండి వీడియోలో మరో మాట మాట్లాడుకుందాం. కొంతమంది ఆడవాళ్ళు పడే బాధ గురించి ఈరోజు మన మాటండిలో చెప్పుకుందాం. అది ఎందుకంటే యూట్యూబ్ ఎట్లా మనం అందరం చూస్తూ ఉంటాం. అట్లా చూస్తూ ఉంటే కొన్ని కొన్ని ఎమోషనల్ వీడియోస్కి కానీ, మోటివేషన్ వీడియోస్కి కానీ, సాంగ్స్కి కానీ, ఏవైనా వీడియోస్కి కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉంటారు. అవి చూసినప్పుడైతే మస్తు బాధ అనిపిస్తుంది. నేనైతే వాళ్ళకి ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ మధ్యలో నాకు ఒక కామెంట్ చాలా బాధ అనిపించిందండి. తను ఏమంటుంది అంటే, నాకు చిన్న ఏజ్లోనే పెళ్ళయింది, అసలు నాకు ప్రేమ అంటే తెలియదు, నా భర్త నన్ను బాగా చూసుకోడు, పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు కనీసం తిన్నావా అని కూడా తను అడగడు, అలా నేను ఎవరి ప్రేమను నేను నోచుకోలేదు అని ఒకరి కామెంట్ అయితే చదివాను. నాకు బాగా బాధ అనిపించింది. ఒక్కటండి, అమ్మ నాన్నకు మించిన ప్రేమ అయితే ఎవ్వరూ చూపించరు. ఎంత ప్రేమికులైనా ఏ ప్రేమైనా అమ్మ నాన్న తర్వాతనే. అమ్మ ప్రేమ అంత కాకపోయినా కొంతవరకు ప్రేమిస్తారు, అది కొంతమందికి మాత్రమే. కొంతమంది అంటే అమ్మ మనల్ని గరాబం చేస్తుంది, ప్రేమగా చూస్తుంది, కేర్ చేస్తుంది, అన్ని ఇట్లల్లో అమ్మ నెంబర్ 1గా ఉంటుంది. కాబట్టి అమ్మ ప్రేమకు మించి అయితే ఏ ప్రేమలో ఉండదు నాకు తెలిసి. ఎందుకంటే ఇట్లా ప్రేమ చూపించి మళ్ళీ మన నుంచి ఎక్స్పెక్ట్ చెయ్యదు అమ్మ. కానీ మిగతా అన్ని ప్రేమలు మన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తాయి. అమ్మ ప్రేమ మాత్రమే మన నుంచి ఎక్స్పెక్ట్ చేయదు. ఎక్స్పెక్ట్ చేయకుండా మనల్ని తన ప్రాణం ఉన్నంత వరకు మనల్ని ప్రేమగానే చూసుకుంటుంది. మనం ఎలా ఉన్నా, అమ్మని కోప్పడ్డా, అమ్మను చూసుకున్నా చూసుకోకపోయినా, అమ్మతో ఎలా ఉన్నా అమ్మ ప్రేమ మాత్రం ముందు నుంచి మొదలు పెడితే అమ్మ ప్రాణం పోయే వరకు ఒకేలాగుంటుంది. మిగతా అన్ని ప్రేమలు చేంజ్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఫ్రెండ్స్ అనుకోండి, వాళ్ళ వాళ్ళ బ్లడ్ రిలేషన్ అనుకోండి, లేదంటే జాబ్ అనుకోండి, కొలీగ్స్ అనుకోండి, అన్నీ ప్రతి ఒక్కరండి, ప్రతి ఒక్కరు అంటే మనకుండే అక్క చెల్లెళ్ళు కానీ, అన్నదమ్ములే కానీ, ఫ్రెండ్సే కానీ, హస్బెండే కానీ, ఎవరైనా కానీ వాళ్ళకు మన నుంచి వచ్చే ప్రేమ కాకుండా మిగతా వాళ్ళ దగ్గర కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు, మన దగ్గర కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. మనం కొంచెం చూపించకపోయినా వాళ్ళు తీసుకోరు దాన్ని. ఏదో మనం ఏదో కోపంలో లేదా ఏదో ఫ్రస్ట్రేషన్లోనో ఏదో మూడ్ ఆఫ్లో ఉండి కొంచెం వాళ్ళ నెగ్లెక్ట్గా ఉన్నా కానీ వాళ్ళు ఓర్చుకోలేరు. కానీ అమ్మ మాత్రం అట్లా కాదు. మనం ఎట్లున్నా అమ్మ బాధపడుతుందే తప్ప మనకు తెలియకుండా మనల్ని మాత్రం తక్కువ ప్రేమతో చూడదు. తన ప్రేమలో తగ్గుముఖం అనేదే అస్సలు ఉండదు.
కొంతమంది ఉంటారు, భార్యని అమ్మలాగా చూసుకునే వాళ్ళు ఉంటారు. అమ్మని ఎంత ప్రేమగా చూసుకుంటారో భార్య పిల్లల్ని కూడా అంత ప్రేమగా చూసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కొంతవరకే ఉంటారు, అందరూ ఉండరు. అట్లాంటి భర్తలు దొరికిన ఆడవాళ్ళు మాత్రం చాలా అదృష్టవంతులు. అట్లాని దొరకని, అంటే అట్లాంటి హస్బెండ్లు దొరకని భార్యలు దురదృష్టవంతురాళ్ళు అని ఏడ్చుకుంటూ కూర్చుంటే మాత్రం అసలు బ్రతకలేము. ఒకవేళ అట్లాంటి హస్బెండ్లు ఉన్న వాళ్ళైతే భార్యలు ఒక్కటే ఒక పని చేయండి, మీకున్న వర్క్ మీరు కంప్లీట్ చేసుకోండి. అది హ్యాపీగా ఏవైనా ఒక సాంగ్స్ పెట్టుకోండి, లేదా మీకు ఇష్టమైన ఏదైనా మీకు ఇష్టమైన పని ఏదో ఒకటి చేసుకుంటూ ఉండండి. మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోండి. మీ మైండ్ కూడా ఫుల్ బిజీగా ఉండాలి. అంత బిజీగా మీరుంటే అలసిపోగానే నిద్ర పట్టేయాలి. అంత బిజీ పెట్టుకోవాలి మన మైండ్ని, మనసుని. ఎందుకంటే మనకు వేరే ఆలోచనలు రాకుండా మనం బిజీ ఉండాలి. ఒకవేళ ఏదైనా ఆలోచన వచ్చినా వితిన్ సెకండ్లో మనకు ఆ పని ఉంది కాబట్టి ఆ పని మీద డైవర్ట్ అయిపోతుంది. అంత పని మనం బిజీగా ఉంటేనే లైఫ్ రన్ చేయగలుగుతాం. అదే అక్క చెల్లెళ్ళైనా అన్న తమ్ముళ్ళైనా వీళ్ళు మాట్లాడతలేరు, వాళ్ళు మాట్లాడతలేరు, వాళ్ళు మమ్మల్ని అర్థం చేసుకుంటలేరు, మళ్ళీ మమ్మల్ని ప్రేమగా చూసుకుంటలేరు, మమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకుంటలేరు హస్బెండ్ కానీ, ఇట్లా ఎవరిని మీరు ఎవరి మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. ముందు ఒక్కళ్ళని మనం ఎక్కువ కేర్, ఎక్కువ లవ్, ఎక్కువ అభిమానం చూపించినామంటే వెంటనే కొన్ని రోజులకు వాళ్ళ నుంచి మనకు కొంచెం ఇబ్బందులే కలుగుతాయి. కాబట్టి ఎవరిని కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి. అతిగా మాత్రం ఎవరి మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. ముందుగా వేరే వాళ్ళ దగ్గర ప్రేమని, అభిమానాన్ని, కేరింగ్ని అడుక్కోకండి. కొన్ని రోజులే ఇచ్చిండు దేవుడు జీవితం. ఎప్పుడు చస్తామో తెలియనే తెలియదు, ఎన్ని రోజులు బతుకుంటామో అస్సలు తెలియదు. అలాంటప్పుడు వాళ్ళు మమ్మల్ని కేర్ చేస్తలేరు, వాళ్ళు మమ్మల్ని పట్టించుకుంటలేరు అని వాళ్ళ వెనకాల ఎందుకు పడడం? మనల్ని మనం ప్రేమించుకుందాం. పిల్లలు ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, లేదు అంటే మనం చేసే వర్క్ ఉంటుంది. మన వర్క్నే మనం ప్రేమించుకుందాం, మనం చేసే వర్క్నే ప్రేమిద్దాం, మనల్ని మనమే ప్రేమించుకుందాం, మనల్ని మనమే కేర్ చేసుకుందాం, మనల్ని మనమే పొగుడుకుందాం. నేను చేసే ఫుడ్ ఎంత రుచిగా ఉంది, నేను వండి పెడితే నలుగురు అయినా సరే కడుపు నిండా తింటారండి. అంత ప్రౌడ్గా నేను మెచ్చుకుంటా నన్ను నేనే నా వంటకి. అబ్బా, నా ఇల్లు ఎంత క్లీన్గా ఉంచుకుంటా, గ్రేట్. పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటా. మా ఇంటికి చుట్టాలు ఎవరైనా వచ్చారనుకోండి, నన్ను పొగడంది ఊరుకోరు. వాళ్ళు నా ముందే కాదు, నా వెనకాల కూడా తను ఎంత బాగుంటుంది, తను వంటలు ఎంత బాగా చేస్తుంది, మమ్మల్ని ఎంత మంచిగా రిసీవ్ చేసుకుంటుంది, ఎంత నవ్వు మొహంతో ఉంటుంది, మొహంలో ఒక మంచి కళ ఉంది. చాలండి, ఇలాంటివి చాలు మనకి. అవి మనం విన్నప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం. మనకు గుడ్ క్వాలిటీలు బొచ్చెడుంటాయి.
పట్టించుకుంటలేరు, వాళ్ళు మనతో కేర్ చేస్తలేరు మమ్మల్ని, భర్త ప్రేమ దొరుకుతలేదు అంటే ఓకే, భర్త ప్రేమ దొరకకపోతే వాడే తెలుసుకుంటాడు, నీ వాల్యూ వాడే తెలుసుకుంటాడు. అలా తెలుసుకునే వరకు మిమ్మల్ని ప్రేమించుకోండి మీరే. ప్రేమ ప్రేమ అంటే మళ్ళా బ్యాడ్గా కామెంట్లు పెట్టారు. ప్రేమ అనేది అమ్మ దగ్గర మనం ప్రేమించవచ్చు, చెల్లెల్ని ప్రేమించవచ్చు, అక్కల్ని ప్రేమించవచ్చు, ఫ్రెండ్స్ని ప్రేమించవచ్చు, భార్యాభర్తల ప్రేమ, ఇవన్నీ మన పిల్లలకి ప్రేమ, ఇవన్నీ ప్రేమే అండి. ప్రేమ అంటే ఒక్కటి నెగిటివ్ కామెంట్స్ చేసే ప్రేమే కాదు. ఇవన్నీ కూడా మన మధ్యలో ఒక మంచి బాండింగ్ ఉంటే, అంటే మన వాళ్ళ మధ్యలో మన వాళ్ళతో మనకు మంచి బాండింగ్ ఉంటే అదే ప్రేమ. వాళ్ళ గురించి వీళ్ళ గురించి భర్త గురించి కానీ అక్క చెల్లెల రిలేషన్స్ గురించి కానీ పట్టించుకొని బంధాల గురించి కానీ ఆలోచించి మన మైండ్ మనం బ్లాస్ట్ చేసుకోవడం తప్పితే వేరే ఏం లేదు. సో ఎవరి గురించి అవసరం లేదు, నీ గురించి మాత్రమే ఆలోచించు. నిన్ను నమ్ముకొని ఉన్న నీ పైన ఎవరు డిపెండ్ అయి ఉన్నారు, నువ్వు ఎవరికి కావాలి, నువ్వు ఎవరి లైఫ్ని సెట్ చేయాలి అంటే అనుకున్నది అనుకున్నట్టు సాధించాలి. సాధించాలంటే మనం హ్యాపీగా ఉండాలి. మనం హ్యాపీగా ఉండాలి అంటే ఇంట్లో అట్లా జరుగుతుంది ఇట్లా జరుగుతుంది, లేదంటే రిలేషన్స్లో అట్లా ఉంది, వాళ్ళు ఇట్లా అనుకుంటారు అట్లా అనుకుంటారు అంటే ఎప్పటికీ మన మైండ్ ఫ్రెష్గా ఉండనే ఉండదు. అందరి గురించి మనకు అనవసరం. మనం మైండ్ డిస్టర్బ్ అయ్యి ఏడ్చుకుంటూ కూర్చుంటే వాళ్ళందరూ వచ్చి మన మైండ్ని ఫ్రెష్ చేస్తారా? చెయ్యరు. ఇంకో నాలుగు మాటలు మనం ఏవైతే బాధపడతామో అవే మాటలు మనం కూడా మాట్లాడతారు ఇంకా ఎక్కువ బాధపడాలని. సో మనకు బాధ అనిపించినప్పుడు కూడా నలుగురితో చెప్పుకోవడం వేస్ట్ నన్ను అడిగితే. ఒక రూమ్లో కూర్చొని ఒక గంట సేపు ఏడిచినామా హాయ్ పాయ్, మంచిగా చల్లనీళ్ళతో మొహం కడిగేసుకొని, చెప్పినాను కదా ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలో, మనకు ఇష్టమైన ఫుడ్ కానీ, మనకి ఇష్టమైన మ్యూజిక్ కానీ, మనకి ఇష్టమైన వర్క్ కానీ ఏదో ఒకటి చేస్తూ మనం బిజీగా ఉండాలి అంతే. మనం బిజీగా ఉంటే ఇవేవి కూడా మనల్ని డిస్టర్బ్ చేయవు. డిస్టర్బ్ చేసినా వితిన్ సెకండ్స్లో మనకున్న వర్క్స్ మనకున్న పనులే మళ్ళీ ఆ డిస్టర్బ్ అయిన మైండ్ని మళ్ళీ కూల్ చేసి పడేస్తాయి. సో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, పాపం కొంతమంది మగవాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు. మన మాటండి వీడియోలో మోటివేషన్ వీడియోస్ చాలా పెడుతుంటా, డబ్బుల గురించి పెడతా ఉంటా, కులాల గురించి పెడతా ఉంటా, లేదు అంటే వ్యవసాయం గురించి పెడతా ఉంటా, ఎడ్యుకేషన్ గురించి పెడతా ఉంటా. వాటన్నిటికన్నా బ్రేకప్ వీడియోలు, లేదంటే సాడ్కి సంబంధించిన వీడియోస్, లేదు అంటే విడిపోయిన దానికి సంబంధించిన వీడియోలు పెడితే మస్తు వ్యూస్ వస్తాయి, లైక్స్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ కూడా 3-4 పెరుగుతాయి. అదేందో అంటే అంత డిప్రెషన్లోకి పోతాం అన్నట్టు మనం ఒకరి పైన ఆధారపడతాను, ఒకరి పైన డిపెండ్ అవుతాను. అవి కాదు, మనకు మనం హ్యాపీగా ఉండడం తప్ప. ఇందులోనే తెలుస్తుంది కదా ఎంత డిప్రెషన్లకు పోతున్నారు జనాలు అని. సో ఎవరిపైన ఎక్స్పెక్టేషన్స్ అస్సలు పెట్టుకోకండి. మనల్ని మనం లవ్ చేసుకోవాలి, మనల్ని మనం ఇష్టపడాలి, మన వరకు మనం చేసుకోవాలి. వాళ్ళకు బుద్ధి అంటూ ఉంటే వాళ్ళే కొన్ని రోజులకు మారుతారు, లేదు అంటే మారకపోని అంటారు. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి కొత్త వాళ్ళైతే.